నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కుంభరాశి వారి కోసం చాలా చక్కటైనటువంటి వీడియో చేసుకుందాం. ఎందుకంటే మన జీవితంలో కొంచెం ఫ్రస్ట్రేషన్‌తోటో, బాధతోటో, కోపంతోటో, ఏంట్రా నా జీవితం అంతా కూడా శని భగవానుడు నా తల మీద శనే ఉన్నాడురా. ఏ పని అవ్వటం లేదు జీవితంలోని, కష్టాలనేవి అలా నా జీవితాంతం కూడా వెంటాడుతున్నాయి. సుమారుగా రెండు వేల ఇరవై కరోనా దగ్గర నుంచి నా జీవితం పూర్తిగా టర్నింగ్ అయిపోయింది. ఇటు వ్యాపారాలు లాస్ అయిపోయాయి, చేతిలో ఆర్థిక పరిస్థితి అంతా కూడా తారుమారైపోయింది. నా జీవితం ఏం జరుగుతుందో అసలు నాకే అర్థం అవ్వటం లేదు. కని విని ఎరుగనటువంటి నా జీవితంలోని ఎంత అష్ట దరిద్రాలు కూడా నాకే చుట్టాలా, అసలు ఈ రాసే బాగోలేదు, ఈ నక్షత్రం బాగోలేదు, నా తల మీద శని ఏడుస్తున్నాడురా అని చాలా రకాలుగా మన బాధలన్నీ కూడా చెప్పుకుంటుంటాము. కానీ మన గత జన్మలో చేసుకున్నటువంటి కర్మలని మనం గుర్తు చేసుకోవాలి. ఆ జన్మలో మనం ఎలాంటి పుణ్యకర్మలు చేసుకుంటే ఈ జీవితంలో కుంభరాశిలో ఉన్న వారికి కూడా అష్టైశ్వర్యాలతో ఉన్నారు. అలాగే ఈ జన్మలో కూడా ఎన్నో పు- భగవంతుని యొక్క ఆశీర్వాదం తీసుకున్న వారు కూడా అష్టైశ్వర్యాలతో ఉన్నారు. మనం ఈ రోజు పూజ చేసాము, ఈ రోజు దీపం పెట్టాము, దేవుడు నాకు కరుణించలేదని చెప్పడం, లేదా వారం రోజుల నుంచి కూడా నేను పూజలు చేస్తూనే ఉన్నాను, భగవంతుడు కరుణించలేదని చెప్పడం, ఇలా కాదండి. భగవంతుడు కరుణించేదాకా కూడా మనం భగవంతుని యొక్క ఆశీర్వాదం కోసం సమయాన్ని వెయిట్ చేయాలి. ఎందుకంటే ఎప్పుడైతే భగవంతుడు మన పూజ ఫలితాలను మెచ్చి మనకి ఆశీర్వాదం ఇస్తాడో ఆ రోజు నుంచి కూడా మన జీవితంలోని ఒక గోల్డెన్ టైం పీరియడ్ స్టార్ట్ అయ్యింది అంటే మాత్రం మనల్ని ఆపేది ఎవ్వరు ఉండరండి. సాక్షాత్తు చాలా విషయాలు చెప్తాను. ఒక్కసారిగా నా పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదం కానీ భక్తుల మీద కలిగింది అంటే మాత్రం ముల్లోకాల్లో ఉన్నటువంటి ఏ శక్తి కూడా వాళ్ళని ఆపలేదు. అంత అద్భుతంగా మన జీవితం అనేది ముందుకు వెళుతుంటది. ఎందుకంటే సిరి సంపదలు అనేవి చాలా అద్భుతంగా వస్తాయి. అలాగే కుటుంబంలో ప్రేమ, ఆప్యాయతలు, అలాగే పిల్లలకి ఎడ్యుకేషన్ విషయంలో కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ, మంచి మ్యారేజ్ సంబంధాల్లో కానీ, అలాగే మన కుటుంబంలో భార్యాభర్తల మధ్యన ప్రేమ, అనురాగం, ఆప్యాయత, అలాగే మనం ఒక మంచి ఇల్లు కొనుక్కోవడం, కారు కొనుక్కోవడం, పిల్లలకి ఒక మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడం, ఇలా చూడండి. అంటే మనం చాలా మందిని చూస్తుంటాం, అరే ఏంట్రా దేవుడు భలే జాక్పాట్ ఇచ్చాడురా వీళ్ళకి, సడన్గా మా కళ్ళ ముందే ఎదిగిపోయాడురా అంటే వాళ్ళ వెనకాతల ఎంత కష్టం ఉందో ఒక్కసారి గ్రహించండి. ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం వాళ్ళు పొందేరు అంటే మాత్రం వాళ్ళు ఆ భగవంతుని ఎంత ఆరాధించుంటారు, ఆ భగవంతుని ఎంత ప్రేమించుంటారు, ఆ భగవంతుడి ఆశీర్వాదం కోసం వాళ్ళు ఎన్ని సంవత్సరాలు వాళ్ళు పూజలు చేసుకొని, ఉపవాసాలు చేసుకొని, దీక్షలు చేసుకొని ఆ భగవంతుని ఆశీర్వాదం తీసుకున్నారు. అలాగే మనము కూడా మనము కూడా మన కష్టంతో పాటుగా, కష్టం లేకుండా ఏ పని అయిపోతుందని చెప్పను, మన కష్టంతో పాటుగా భగవంతుని యొక్క ఆశీర్వాదం కోసం కూడా మన సమయాన్ని వెచ్చిస్తే మాత్రం, ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం కోసం రోజు ఉదయం సాయంత్రం కూడా దీపధూప నైవేద్యాలు చేసుకోవడం, మన ద- దాన ధర్మాలు చేసుకోవడం, అలాగే శునకాలకి అలాగే పశుపక్షాదులకి అన్నిటికీ కూడా ఆహారాన్ని ఇవ్వడం, అలాగే ఉదయం పూట చిన్న గిన్నెతోటి పక్షులకు నీళ్లు పెట్టడం, దాణా ఇవ్వడం, వీటితో పాటుగా మనం మంచితనం, నడవడిక, అలాగే ఎదుటి వారిని గౌరవించడం, తల్లిదండ్రులను గౌరవించడం, ఇలా మన జీవితంలోనే మన అన్ని విషయాల్లో కూడా ప్రతీది కూడా మనం మలుచుకోవాలండి. ఆ భగవంతుడు ఈ జీవితంలో మనకి ఎంత మంచి చేయమని మనకి భగవంతుడు ఈ ప్రసాదించాడో ఆ మంచితనాన్ని అంతటినీ కూడా మనం ఎవ్వరి మనసు కూడా నొప్పించకుండా మన జీవితంలోని మనం చాలా చక్కగా నడుచుకుంటూ అంత పరమేశ్వరుడే చూసుకుంటాడు. నాకు ఏ కష్టం వచ్చినా, బాధ వచ్చినా ఆ పరమేశ్వరుడే చూసుకుంటాడని చెప్పి మనం ఆ భగవంతుడి మీద భారం వేసి మన జీవితం అంతా కూడా చక్కగా మనం వెళ్ళినట్లయితే ఒక టైం అంటూ వస్తుందండి. ఆ టైం కోసం మనం వెయిట్ చేయాలి. ఎందుకంటే మనం శని భగవానుడు అంటాం. కానీ ఏ భగవంతుడు కూడా, ఒక్కసారి నేను కుంభరాశి వారికి మరీ మరీ చెప్తున్నాను, ఏ భగవంతుడు కూడా అంటే శని భగవానుడు నా జీవితాన్ని నాశనం చేసేడని చాలామంది అంటుంటారు. కానీ ఏ శని భగవానుడు ఎప్పుడైతే మనం భగవంతుడు అని అన్నామో ఆ భగవంతుడు తన బిడ్డలైనటువంటి మనల్ని, మన జీవితాన్ని నాశనం చెయ్యాలనో, పాడు చెయ్యాలనో ఏ భగవంతుడు కూడా కోరుకోడండి. తను కోరుకునేది ఒక్కటే, మన జీవితంలో సక్రమైనటువంటి మార్గాన్ని మనం పయనిస్తున్నామా లేదా, తల్లిదండ్రులను బాగా చూసుకుంటున్నామా లేదా, కుటుంబం మీద భార్య పిల్లల్ని గౌరవంగా చూసుకుంటున్నామా లేదా, అలాగే దురలవాట్లకు లోను కాకుండా మనం విచ్చలవిడితని భగవంతుడు ఇచ్చినటువంటి ధనాన్ని మనం విచ్చలవిడిగా మనం అంటే ఈ జూదాలకి డబ్బు విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం కానీ, లేదంటే కొంచెం వేరే ఇతర వాళ్ళతోటి మనం సంబంధాలు పెట్టుకుని మన జీవితాన్ని అంటే ఒక అందమైన భార్య, కుటుంబం ఇచ్చినప్పటికీ ఇతరుల యొక్క అందానికి లోనైపోయి మనం వాళ్ళకి డబ్బుని, మన మన దగ్గర ఉన్న బంగారాన్ని వాళ్ళకి ఇచ్చేయడం, ఇలా చేస్తున్నప్పుడు శని భగవానుడు చాలా కోపగిస్తాడండి. అలాంటప్పుడు మనల్ని సక్రమైనటువంటి మార్గాన్ని తీసుకురావడం కోసం, అంటే ఒక గురువు తన దగ్గర ఉన్నటువంటి శిష్యుడు అల్లరి చేస్తున్నాడు, మాట వినటం లేదు, సరిగ్గా చదవటం లేదు, అలాంటప్పుడు బెత్తం తీసుకుని నాలుగు దెబ్బలు కొట్టి ఆ ఆ శిష్యుల్ని సరైన మార్గంలో ఎలా పెడతాడో, అలాగే శని భగవానుడు కూడా మనల్ని ఒక సరైనటువంటి మార్గంలో పెట్టడానికి నాలుగైదు కష్టాలు పెట్టినప్పటికీ మన జీవితంలో మనం నిలదొక్కుకోవడానికి ఒక మంచి అవకాశాన్ని కూడా ఇస్తాడండి. ఎవరికైతే శని భగవానుడు తన జీవితంలోని తనకి కష్టాలు, బాధలు, ఇబ్బందులు కలిగాయో తను రాటు తేలి తన జీవితంలో అత్యున్నతమైన స్థాయికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శనిలో కూడా కోటీశ్వరులు అయిన వాళ్ళు ఉన్నారు. కానీ మనం చేసుకోవాల్సింది ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం మనం తీసుకుంటున్నామా లేదా, మనం చేయవలసింది భగవంతుని యొక్క ఆశీర్వాదం మనం పొందుతున్నామా లేదా. ఈ విషయాలన్నీ కూడా చాలామంది సుమారుగా పద్దెనిమిది రాష్ట్రాల్లో ఉన్నటువంటి జ్యోతిష్యులు చెప్పడానికి భయపడుతుంటారండి. ఎందుకంటే ఒక మన దగ్గరకు వచ్చినటువంటి వ్యక్తికి ఈ విషయాలన్నీ చెబితే తను అర్థం చేసుకుంటాడా లేదో, నీకు బాగానే ఉంటుందమ్మా నవంబర్ అంతా కూడా ఏం పర్వాలేదు, చాలా అద్భుతంగా ఉంటుంది వెళ్ళమ్మా అంతే. ఇవి రెండు విషయాలే చెప్తారే తప్ప మన జీవితంలో మన ప- కరోనా నుంచి మనం పడుతున్నటువంటి ఇబ్బందులు గానీ, కష్టాలు గానీ, ఈ ఇబ్బందులు, అలాగే పిల్లల ఎడ్యుకేషన్ గానీ, ఇవన్నీ కూడా మీ సమస్యలన్నీ తీరిపోయి, ఆ భగవంతుని ఆశీర్వాదం మీకు ఈ నవంబర్ నెలలో కలిగి మీరు ఉన్నతటువంటి స్థితికి వస్తారు అని చెప్పడానికి ఘంటాపథంగా కూడా భయపడుతుంటారు. కానీ మనం హండ్రెడ్‌కి తొంభై శాతం చెప్పగలుగుతున్నాం. మనకి శని భగవానుడి యొక్క ఆశీర్వాదంతోటే కుంభరాశి వాళ్ళకి నవంబర్ నెలలోని అష్టైశ్వర్యాలు కూడా కలిగే అవకాశం ఉంటుంది. దీనితో పాటుగా పిల్లల ఎడ్యుకేషన్ గాని, పిల్లల ఆరోగ్యం గాని, మంచి చదువు గాని, ఉద్యోగం గాని, మంచి మ్యారేజ్ సంబంధాలు గాని, ఇవన్నీ రావడంతో పాటుగా మనకున్నటువంటి ఆర్థిక కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు ఇవన్నీ తొలగిపోయి మన జీవితంలో ఉన్నతటువంటి స్థితికి రావడానికి భగవంతుని యొక్క ఆశీర్వాదం అయితే మాత్రం తప్పకుండా ఉంటుంది. దీనితో పాటుగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కుంభరాశి వాళ్ళలో ఉండడంతోటి మనకి సకల సమస్యలు కూడా తీరిపోతాయండి. ఎందుకంటే మనకు ఉన్నటువంటి మెయిన్ రుణ బాధలు తీరిపోవడం, ఆరోగ్యం బాగుండడం, మనకు రావాల్సినటువంటి డబ్బు సమయానికి చేతికి అందడం, ఇలా ప్రతి విషయంలో కూడా లాభదాయకమైనటువంటి జీవితాన్ని మనం ఈ నవంబర్ నుంచే చూడడం చాలా చాలా అద్భుతమైనటువంటి విషయం అండి. ఇంకా చాలా విషయాలు మనం తెలుసుకోవాలి. అందుకే నా ఛానల్ ఇంకేమైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఎందుకంటే ఇటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం, ఇటు పరమశివుని యొక్క అనుగ్రహం, ఇటు శని భగవానుడి యొక్క అనుగ్రహం, ఇన్ని అనుగ్రహాలు మనకి కుంభరాశి వాళ్ళకి సుమారుగా ఈ నవంబర్ నెలలో కలగడంతో మన జీవితంలోని అత్యున్నతమైన స్థాయికి రావడానికి ఉపయోగపడే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ మంచి సమయాన్ని మనం చాలా చక్కగా వినియోగించుకుందాం. జీవితంలో అత్యున్నతమైన స్థాయికి రావడానికి ఉపయోగపడుతుంది. ఇంకా చాలా విషయాలు నేర్చుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.